నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారి Telangana sheep expo అనేది మనం ఎప్పుడు చాలా అగ్రికల్చర్ ఎక్స్పోసు, తర్వాత మోటార్ వే ఎక్స్పోలు జరుగుతుంటాయి. కానీ ఫస్ట్ టైం మన తెలంగాణలో గ్రీన్ ఫ్రెష్ వాళ్ళు మన ఈ బక్రీద్ పండగ సందర్భంగా ఈ ఎక్స్పోని స్టార్ట్ చేశారు. ఫస్ట్ టైం ఇది ఎక్స్పో. ఈ ఎక్స్పో ఉద్దేశం ఏంటంటే చాలామంది కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ రాష్ట్ర వ్యాప్త రాష్ట్రాలలో బక్రీద్ అంటే పొట్టేళ్లను పెంచే అలవాటు ఉంది. కానీ వాళ్ళు ఎక్కడ అమ్మాలి, ఎక్కడ అమ్ముకోవాలి, నష్టపోకుండా ఒక ప్లాట్ఫారంని మన గ్రీన్ ఫ్రెష్ వాళ్ళు స్టార్ట్ చేశారు. ఇది మొన్న రీసెంట్గా ట్వంటీ సెవెంత్కి ఇది స్టార్ట్ అయింది. ఇంకా మనకు సెవెంత్ వరకు ఉంది. కర్ణాటక కర్ణాటక నుంచి ఆంధ్ర, తెలంగాణ ఇంకా తెలియని వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి మీరు ఎక్స్పోలో పాల్గొనొచ్చు. ఒక్కొక్క స్టాల్ వచ్చేసి ఒక హండ్రెడ్ పొట్టేళ్ళు పొట్టేళ్ళు పెట్టుకోవడానికి ప్లేసు, వాటరు, దానిలో కావాల్సిన ఫీడింగ్ కూడా మీరు తీసుకొని పెట్టుకోవచ్చు.
Sheep ఇక్కడ స్టాల్స్ ఉన్నాయి.
కానీ ఇది ఒక మంచి ప్లాట్ఫారం, ఎందుకంటే మనలాంటి రైతులకు ఇది ఒక మంచి ఉద్దేశంతో దీన్ని స్టార్ట్ చేశారు. మీరు అందరూ ఆదరించాలని. ఇంకా మీకు దీంట్లో ఇంకా స్టాల్స్ ఇప్పుడే ఒక రెండు వందల స్టాల్స్ అయితే బుక్ అయినాయి. ఇంకా రెండు వందల స్టాల్స్ అయితే రెడీగా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ మీరు ఎక్కడ అమ్మాలి, అమ్మడానికి మీకు ప్రాబ్లం అవుతుందంటే మీ స్క్రీన్లో ఈ నంబర్ ఇస్తాము, గ్రీన్ ఫ్రెష్ వాళ్ళది. ఇమ్మీడియట్లీ మీరు దీన్ని మీరు వాళ్ళకు కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్క రైతులు దీన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
Thank you so much.
Good morning. हमारे साथ है C H Ramesh sir, retired joint director from Hyderabad. He visited to Telangana Sheep Expo to see how the entire the stall and setup is. So let's have a live review from the sir.
Hundred stalls ఉన్నాయి. దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఆక్యుపై అయిపోయినాయి. ఇప్పుడు బక్రీదు ఇంకా చాలా రోజులు ఉంది కాబట్టి అవి కూడా ఫిలప్ అయిపోతాయి. ఒకటి ఏంటంటే హైదరాబాద్లో మార్కెటింగ్ విషయానికి వచ్చినప్పుడు మనం చూస్తాం, ఏది మొత్తం స్ట్రీట్స్ అన్ని ప్యాక్ అయిపోతాయి, పోలీసులతో బాధ ఉంటుంది, వచ్చిన వాళ్ళకు ఫుడ్ దొరకదు, ఓనర్స్కి షీప్ కూడా దొరకదు, రోడ్ సైడ్ ఆక్యుపై చేస్తారు, ఎవరు కూడా రానివ్వరు. ఇదంతా సమస్యలు చాలా ఉన్నాయి. అయితే అటువంటి సమస్యలన్నీకి పరిష్కారం ఏంటంటే ఇటువంటి స్టాల్ ఏర్పాటు చేయడం. ఈ స్టాల్ కూడా మనకు ఔటర్ రింగ్ రోడ్ దగ్గర ఉంది, విశాలమైన ప్లేస్లో ఉంది. ఇక్కడ గొర్రెలు మేకలకు కావలసిన మేత ఉంది, నీళ్లు ఉన్నాయి, నీడ ఉంది, వర్షం వస్తే ప్రొటెక్షన్ కూడా ఉంది. సరే, మరి వాళ్ళు తీసుకొచ్చిన ఓనర్స్ వాళ్ళ సంగతి ఏంటంటే వాళ్ళకి కావాల్సినటువంటి ఫుడ్ కోసం ఏర్పాట్లు ఉన్నాయి, టీ కోసం ఏర్పాట్లు ఉన్నాయి, వాళ్ళ అకామిడేషన్ కోసం కూడా ఏర్పాట్లు ఉన్నాయి. కాబట్టి ఇటు ఫార్మర్స్ హ్యాపీగా ఉంటారు, దాంతోపాటు వచ్చిన షీప్ కూడా హెల్దీగా బాగానే ఉంటాయి. తర్వాత ఇక్కడ సెలెక్షన్ ఆప్షన్ అనేది చాలా ఉంది. ఎక్కువ షీప్ ఉన్నాయి కాబట్టి ఎవరి స్థాయికి వాళ్ళకు తగ్గట్టు ఎక్కువ రేట్లో కొనుక్కోవచ్చు, తక్కువ రేట్లో కొనుక్కోవచ్చు. ప్యూర్లీ బక్రీద్ దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఇది ఒక మార్కెటింగ్ కోసం మంచి ప్లాట్ఫామ్. ఇక్కడ ట్రాఫిక్ జామ్ లేదు, ప్రశాంతంగా ఉంది, పార్కింగ్ ఏరియా ఉంది, వాటర్ ఫెసిలిటీ ఉంది. కాబట్టి బక్రీద్కు షీపు గోటు కొనాలనుకునే ఎవరైనా కానీ ఇక్కడికి వచ్చి హ్యాపీగా మీకు నచ్చింది కొనుక్కోవచ్చు. ఎందుకంటే ఆప్షన్ చాలా ఉన్నాయి కాబట్టి ఆ విధంగా చేయొచ్చు. ఇటువంటి ఫస్ట్ ఎక్స్పో మన తెలంగాణ రాష్ట్రంలో ఫస్ట్ టైం జరుగుతుంది. ఇటువంటి భవిష్యత్తులో కూడా జరిగితే మంచిది.
హైదరాబాద్లో ఉన్న ప్రతి ముస్లింకు రిక్వైర్మెంట్ సార్. ఎంత గరీబ్ కూడా అయినా సైకిల్ పంక్చర్ ఉన్నా కూడా బక్రీద్ రోజు మాత్రం ఏదో ఒకటి చిన్నదో పెద్దదో కొనుక్కొని పండుగ ఎలా కొట్టుకుంటారు.
ఫస్ట్ టైం పెట్టారు కాబట్టి మీరు మేక్ this
Publicity, publicity.
banners ఉన్నాయి, రెండు మూడు బ్యానర్లు తెచ్చేసి ఒకటి ఆఫీస్ దగ్గర, ఒకటి క్యాంటీన్ దగ్గర, ఫిష్ క్యాంటీన్ ఉంది కదా మన షీప్ అండ్ గోట్, మన ఆఫీస్ దగ్గరే పెట్టండి. Sheep and goat M D office ఉంది కాబట్టి అక్కడ బయటే పెట్టేసినారంటే people will see contact number అవి ఇచ్చేసి
చాలా వాల్యుబుల్ సజెషన్ సార్ మీరు ఇచ్చింది. చాలా వాల్యుబుల్ అది, చాలా మంచిది.
అక్కడ కాంటాక్ట్ నెంబర్ డాష్.
लोग यहाँ पे आए और ये शीप एंड गोट एसोसिएशन की तरफ से हम जो इस ये काम कर रहे हैं Telangana sheep expo, इसका मकसद सिर्फ और सिर्फ यही है कि भाई कि फार्मर्स जो शहर के अतराफ़ में हैं और जो फार्मर्स जो बाहर भी हैं, ये सब लोगों को डायरेक्टली हम कंज्यूमर से मिलाना है कि फार्मर और कंज्यूमर के बीच में कोई डबल एजेंट्स या इवन सिंगल एजेंट नहीं रहना और सिर्फ और सिर्फ जो भी आ, किसान मेहनत करके कमाता है साल भर, उसको उसका अजर मिलना, उसको उसका फ़ायदा मिलना, ये नहीं होना कि भाई बीच में लोग खा ले रहे पैसे। बस इसी मकसद से ये किया गया है। और जैसे अभी डायरेक्टर साहब बोले थे कि भाई यहाँ पे क्या क्या इंतजाम है, तो मैं यही बोलना चाह रहा हूँ कि भाई यहाँ पे अगर जो भी लोग आएंगे, everybody will get enough fodder for their animals, there are canteens, there is food court, proper parking facility, water facility, everything is available. इंशाअल्लाह हम ये भी कोशिश करेंगे कि भाई we will have couple of doctors also here to take care of the animals. वैसे वीकेंड फार्मिंग के साहब अरशद साहब भी यहाँ पे अपना स्टॉल लगाए हैं, he will take care of it. और हमारे कौन जीवित अमृत जीवन अमृत साहब, क्या नाम है आपका, स्वामी साहब भी है, जो उन्होंने भी हमको हेल्प करेंगे। Beside that if there are any other vets we will keep them. और मैं बस यही बोलना चाह रहा हूँ कि भाई ये हमारा इनिशिएटिव है ये साल, और आगे चल के इसको और एक्सपेंड करने का इरादा है हमारा।
अ, अगर गवर्नमेंट ऑफिशियल्स की भी अगर हमारे को हेल्प रहेगी तो और अच्छा करेंगे। तो, तो बस ये बोलते हुए मैं यही बोलना चाहूँगा कि बहुत बहुत शुक्रिया आप लोगों का, आप लोग सब यहाँ पे आए और आपके गाइडेंस में और आपके सुपरविजन विजन में हम और ये फजल जो है इंशाअल्लाह तरक्की करेंगे। बस यही हमारी ख्वाहिश है। और, और जैसा एक सजेशन आया कि दसरा के जब भी रखो बोल रहे हैं तो हम देखेंगे कि कैसा वो भी ऑर्गेनाइज कर सकते हैं। मैं फिर एक बार आप सब लोगों को तहे दिल से शुक्रिया अदा करता हूँ। अल्हम्दुलिल्लाह।